Friends, welcome back our channel Kamala kumari vlogs అండి. వాము జావా చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి వర్షం పడేటప్పుడు తింటే ఇంకా అదిరిపోతుందండి. ఇలా తుఫాన్స్ వస్తాయి కదండి, అదే ముసురు అంటారు కదా పెద్దవాళ్ళు, ముసురు అనేవారు కదా, అదే తుఫాన్ మనం అంటాము. ఈ టైంలో తింటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. దీని టేస్ట్ ఒక్కసారి తింటే మీరు మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా యమ్మీగా కూడా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది. ఓకేనండి, మనం కూడా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి ఒక గుప్పుడండి, గుప్పుడంత చింతపండుని నానబెట్టుకోవాలి. దీన్ని బాగా రసం తీసుకుందామండి. ఇది వర్షాలు పడేటప్పుడు తింటే చాలా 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 బాగుంటుందండి ఈ వాము జావ అనేది. అదేనండి ముసురు అంటే అనేవారు కదా పెద్దలు, అదే మనం తుఫాన్ అంటాము. ఆ టైంలో తింటే చాలా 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 బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ రసం ఒక తపాల్లోనే వేసుకోవాలి, లేదంటే బేషన్లో కానీ కళాయిలో అది చేయడానికి సరిగ్గా అవ్వదు. మీలో ఎంతమందికి తెలుసో ఈ వాముజావ అనేది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే వర్షం పడేటప్పుడు వేడివేడిగా తింటే చాలా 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 బాగుంటుంది. మా పిల్లలు, మా హస్బెండ్ మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఇది ఫస్ట్ నుంచి కూడా మా అత్తయ్య కూడా చేసేవారు. ఇది చాలా మంచి టేస్ట్ వస్తుంది. దానివల్ల అసలు ఒక్కసారి ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది. ఇది చాలా వరకు 90స్లో పుట్టిన వరకు తెలుసు, ఇప్పుడు కూడా తెలిసే ఉంటుంది చాలామందికి. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ నచ్చుతుంది. రసం తీసుకున్నాం కదండి, ఇవ్వండి ఇప్పుడు తపాల్లో వేసేసుకుంటున్నాను. మొత్తం మన చింతపండు ఎంతవరకు గుంజొస్తుందో అంతవరకు కూడా మొత్తం పిసికేసి వేసేసుకోవాలండి. దీనికంటూ లెక్కంటూ ఏముండదు, మనకు తెలుసు కదా జావ అంటే కొంచెం మెత్తగా ఉండాలి కదా, అలా మనకి ఎంత వాటర్ పడుతుందో వేసుకోవడమే. ఒక 2 గ్లాస్కి అయితే ఒక 6 glasses, 6 or 7 glasses water పడుతుంది. ఎందుకంటే బియ్యం మెత్తగా అవ్వాలి కావున. చింతపండు రసం తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో నేను వాటర్ పోస్తున్నానండి. మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. నాకు సరిపోయేంత వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో సన్నగా చీలిన మజ్జికి 6 పచ్చిమిరపకాయలు, పొడవుగా చీలిన ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇందులో తాలింపులో మళ్ళీ ఎంత వేసుకుంటే మనకు అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక టమోటో, కారం అండి, మనకు స్పైసీ తగ్గ కారం వేసుకోవాలి. మెయిన్ ఇందులో ఇప్పుడు సాల్ట్ వేయకూడదు, బియ్యం ఉడకవండి సాల్ట్ వేస్తే. నేను 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కరివేపాకు ఇలా మొత్తం రెబ్బతో పెట్టేయాలి. ఇప్పుడు ఇది గ్యాస్ మీద పెట్టుకొని బాగా బాయిల్ అవ్వాలి. గ్యాస్ మీద పెట్టేసానండి. ఇది మనకి ఇప్పుడు బాగా బాయిల్ అవ్వాలి. ఈలోపు మనం బియ్యం కడిగేసి పక్కన పెట్టుకుందాం. 2 గ్లాసెస్ అండి. ఇవి దానిమ్మ బియ్యం అండి. దానిమ్మ బియ్యం అయితే చాలా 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 మంచి టేస్ట్ వస్తుంది. మేము ఆడించుకున్న బియ్యం అండి. ఇవి పాలిష్ అవి చేయకుండా మేము మామూలుగా ఆడించి తెచ్చేసుకుంటాం. ఇవి ఎప్పుడు దానిమ్మ బియ్యం వాడతాం. ఒక 2 టైమ్స్ ఇవి కడుక్కోవాలండి దానిమ్మ బియ్యం వల్ల. బియ్యం కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఎంతవరకు మరిగిందో చూద్దామండి. ఇంకా నురగలు కూడా రాలేదు, టైం పడుతుంది. బాగా బాగా బాయిల్ అవ్వాలి. మీరు మూత పెట్టేటప్పుడు ఇంకోటి ఏంటంటే పొంగిపోతుందండి అది బాయిల్ అయ్యాక. అది మాత్రం చూసుకోండి, మళ్ళీ గ్యాస్ అంతా పాడైతే క్లీనింగ్ ఎక్కువ టైం పడుతుంది. మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి ఎలా మరిగిందో చూడండి. దగ్గర దగ్గర 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది ఇది మరగడానికి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసుకుందామండి. బియ్యం వేసేస్తున్నానండి. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. టైం పడుతుంది ఉడకడానికి. మూత పెట్టేసుకుంటున్నాను. నిమిషాల తర్వాత అండి ఇప్పుడు మనం చూసుకుందాము. ఆల్రెడీ రైస్ టైప్లో రైస్ అయ్యింది, ఇంకా మెత్తగా అవ్వాలి. చాలా మెత్తగా, జావ అంటే చాలా మెత్తగా అవ్వాలి. ఇంకా టైం పడుతుందండి, మినిమం ఇంకొక 10 మినిట్స్ పడుతుంది మెత్తగా అవ్వడానికి. మీరు పెట్టుకున్న వాటర్ సరిపోకపోతే పక్కన వేడి నీళ్ళు పెట్టి అందులో వేసుకోవచ్చండి. మామూలు చల్లీలు వేస్తే మళ్ళీ రైస్ ఉడుకుదు. మళ్ళీ మూత పెట్టుకుందాం ఇంకొక 10 నిమిషాలు. ఈ 10 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత అండి కొంచెం దగ్గర అయ్యింది, కానీ ఇంకొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మెత్తగా అవ్వాలి. ఇప్పుడు మనం ఈ కరివేపాకు రొబ్బ తీసేద్దామండి బయటికి. చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇంకొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఒక్క 5 మినిట్స్ సరిపోతుంది. ఇంకా బాగా మంచిగా దగ్గర అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మెత్తగా అవుతుంది. జావా అంటే ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుందండి.
వీడియో పొగ వల్ల ఆగుతుంది, ఆవిరి ఆవిరి వస్తుంది, అదేనండి పొగ అంటున్నాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. తింటే ఇంకా మళ్ళీ మళ్ళీ తయారు చేసుకుని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. వర్షం పడేటప్పుడే ఇది మంచి టేస్ట్ వస్తుంది. అంటే టేస్ట్ ఎప్పుడు వస్తుంది అనుకో, వర్షం పడేటప్పుడు తింటే చాలా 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 బాగుంటుంది. మనం ఫస్ట్లో ఉప్పు వేసుకోలేదు, ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాము. బాగా కలిపేసుకుందామండి. ఉప్పు బాగా కలిసేలాగా నేను కల్లుప్పు వేసాను. కల్లుప్పు ఆరోగ్యానికి మంచిది. సాల్ట్ ఎంత తక్కువ వాడితే అంత మంచిదండి. బాగా ఇలా మడం తిరగేసి గరిటికి వెనక సైడ్ పెట్టి బాగా ఇలా ఇలా చేస్తే మెదిపితే మెత్తగా అయిపోతుందండి. మనం వేసిన కల్లుప్పు కూడా కరిగిపోతుంది. బాగా కలుపుకొని ఒకసారి ఉప్పు చూడండి. నాకు సాల్ట్, పులుపు, కారం అంతా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకోవాలి. మీరు గ్యాస్ ఆపుకునే ముందు చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ థిక్గా అయిపోకూడదు, ఇలా ఉండాలి. ఒక బేషన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఒక 5 స్పూన్స్. ఆయిల్ హీట్ అయింది. పోపులు 1 స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలండి. ఒక 3 ఎండుమిర్చి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఒక 4 రెమ్మలు కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది, పెద్దవి 2 ఉల్లిపాయలు సన్నగా కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు చాలా బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు మంచి టేస్ట్ వస్తుందండి ఇందులో, ఈ వామ్జావలో. ఉల్లిపాయలు హాఫ్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం 2 స్పూన్స్ వామ్ వేసుకుందామండి. వామ్ ఎంత ఎక్కువ వేసుకుంటే ఇది అంత టేస్ట్ వస్తుంది. నేను 2 స్పూన్స్ వేసాను. ఫస్ట్ వేసుకుంటే వామ్ మాడిపోతుంది, అందుకని ఉల్లిపాయలు హాఫ్ వేగాక వామ్ వేసుకుంటే కరెక్ట్గా వేగుతుంది.
ఈ తాలింపు ఏగుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, పదే పదే చెప్తున్నాను అనుకోక. చూసారా ఎంత బాగా వేగిందో? ఇలా రావాలండి, కొంచెం బ్రౌన్గా రావాలి. అలాగైతే బాగా వేగినట్టు. చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఈ ఉల్లిపాయ ముక్కలు అందులో. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ జావ వేసేసుకుందామండి. వాము జావ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకున్నామండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. మూత పెట్టేసుకుందాం. గ్యాస్ ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఆపేసుకోండి. 2 మినిట్స్ అయింది, ఆపేసుకున్నాను, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా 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 టేస్టీగా ఉండే వాముజావ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లీజ్ మీరు ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి. చాలా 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 బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా బాబు ఒకసారి ఏదో చెప్తున్నాడు, వినండి.
అమ్మ చేసిన వాము జావా చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మా అమ్మ చేసిన వాము జావా కానీ నచ్చితే మీరు మా అమ్మని సపోర్ట్ చేయండి. Like, share, subscribe.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.